ఇగో కలెక్టర్ ఏమంటాడు చూడండి ఒకసారి.
వాళ్ళే పిలిచారు, మనం వాళ్ళ మధ్యలో పోతే బయట నుంచి వచ్చి అది చిరాకు చేశారు.
లోగో
యాక్షన్
లోగో
అలాగే ఏం లేదు, కలెక్టర్కి ప్రొటెక్షన్ ఫుల్ ఉంది.
ఓ లెటర్ ఉంటుంది, లెటర్ వచ్చినా
మనము రైతులు పిలిస్తే
వికారాబాద్ కలెక్టర్ ఎస్పీ హ్యాండిల్లో ఉంది చూడు.
వారు కూడా మాట్లాడుతున్నారు. సడన్ ఎవరు వచ్చి ఇవ్వడం స్టార్ట్ చేశారు బయట. అప్పుడు ఎవరు వాళ్ళు లా వాళ్ళు చేస్తారు.
అంటే
మనకి ఇది
బ్యాక్ ఎవరు ఉన్నారు వాళ్ళనే
All go back to your office. నేను కూడా నా ఆఫీస్ పోతున్నాను. All of you.
Sir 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 ఒక్క నిమిషం sir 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 please sir sir అక్కడ జరిగిన దాడి గురించి చెప్పండి, అసలు ఏం జరిగింది?
నేను ఆల్రెడీ చెప్పాను, ఇంకా ఏం లేదు నాకు. It was not a దాడి, it was not at దాడి ఎట్ ఆల్ లేదు.
Sir sir
అలాగా మేము మాట్లాడడానికి పోయాము, వాళ్ళు కూడా మాట్లాడడానికి మమ్మల్ని పిలిచి తీసుకుని పోయారు.
sir sir
ఆ తర్వాత పోయినప్పుడు అక్కడ ఏదో some fellows were there, they started conspiring.
sir sir
They are all tribals. So చూసి చూసి అలాగా అవుతుంది. But they were all farmers, our farmers, our people. అలాగా దాడి వాడి వర్డ్ మీరు వాడకండి, యూజ్ చేయకండి.
ఓకేనా, అర్థమైందా? ఎస్పీ గారు ఏమంటుంది, దాడి ఏం జరగలేదు, నా మీద దాడి ఏం జరగలేదు, కొంతమంది రైతులు కొంత ఆవేదనతో ఉన్నారు, కొంత దాంతో ఉన్నారు, నా మీద దాడి ఏం జరగలేదు, మీడియా కూడా దాడి అని రాయకండి అని చెప్పింది. చెప్పినాక మన ఎస్పీ గారికి ఇప్పుడు ఈ పోలీసు వాళ్లకు ప్రజల మీద ఇంత ప్రేమ ఉంటే బాగుంటుండే, కానీ కలెక్టర్ మీద దాడి అని చెప్పేసి ఎట్లా రాశారు పత్రికా ప్రకటన నిన్న. వికారాబాద్ అడిషనల్ కలెక్టర్, కాడా చైర్మన్ మరియు ఇతర అధికారులపైన దాడిలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొన్న వారిని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మల్టీ జోన్ రెండవ multi zone IG Shri V Satyanarayana ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. కలెక్టర్ ఏమో దాడి ఏం జరగలేదు, కొంతమంది కోపోద్రిక్తులు అయ్యిర్రు, వచ్చిర్రు, మేము సేఫ్గా వచ్చాము, ఏం ప్రాబ్లం లేదని కలెక్టర్ చెప్తాడు. మన ఎస్పీ గారు ఒక ప్రకటన చేస్తారు. ఏది? ఐజీ గారు ఒక కలెక్టర్ ఒక ప్రకటన చేస్తారు. ఏమని? వికారాబాద్ జిల్లా దుద్యాల మండలంలోని లగచర్ల గ్రామంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు కలెక్టర్ లింగయ్య నాయక్, కాడా చైర్మన్ వెంకట్రెడ్డి. ఇక్కడ సమస్య అంతా ఈ వెంకట్రెడ్డితోటే. ఈ వెంకట్రెడ్డి గతంలో ఇదే గ్రామాల ప్రజలు బూతులు తిట్టి కొంత యారగెంట్ గా మాట్లాడిండు అని చెప్పేసి ఇంతకుముందు మన కాల్లో కూడా ఆ గ్రామాల బాధిత రైతు చెప్తా ఉన్నాడు. ఆ కాడా చైర్మన్ ఎవరైతే ఉన్నారో వెంకటరెడ్డి, ఆయన గతంలో ఈ గ్రామాల ప్రజలను కొంతమందిని లంబాడి బిడ్డను ఉద్దేశించి కూడా బూతులు మాట్లాడిండు, కులం పేరు పెట్టి మతం పేరు పెట్టి తిట్టిండు. సో కాబట్టి కొంత కోపోద్రిక్తులు అయ్యారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వెంకటరెడ్డి మొదలగు అధికారుల పైన జరిగిన సంఘటన పైన మల్టీ జోన్ రెండవ multi zone IG Shri V Satyanarayana గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో ఐజీ గారు మాట్లాడుతూ లగచర్ల మరియు పరిసర ప్రాంతాల్లో భూసేకరణ ప్రజాభిప్రాయం కొరకు జిల్లా కలెక్టర్ గారు, ఇతర సిబ్బంది, పోలీసు అధికారులు లగచర్ల గ్రామానికి వెళ్లి ప్రభుత్వ అధికారులు ఏర్పాటు చేసిన మీటింగ్ స్థలంలో కలెక్టర్ గారు మీటింగ్ లో ఉండగా బోగబోని సురేష్ అనే వ్యక్తి కలెక్టర్ను మరియు ఇతర అధికారుల పైన దాడి చేస్తే వాళ్ళు మళ్ళీ రారు అనే ఉద్దేశంతో కలెక్టర్ గారిని గ్రామంలోకి చాలా మంది ఉన్నారు, మీరు గ్రామంలోకి వచ్చి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి, వారు గ్రామంలో మీతో మాట్లాడడానికి వేచి చూస్తున్నారు అని కలెక్టర్ గారికి చెడు ఉద్దేశంతో తెలిపి కలెక్టర్ గారిని మరియు ఇతర అధికారులకు గ్రామంలోని ఇతర తీసుకెళ్లి రాళ్లతో కర్రలతో దాడి జరిగించడం జరిగింది అని ఐజీ చెప్పిండంట. ఇట్టి దాడి సందర్భంగా కాడా చైర్మన్ వెంకటరెడ్డి, అదనపు కలెక్టర్ లింగయ్య నాయకులు గారులు తీవ్రంగా గాయపడడం జరిగింది. వికారాబాద్ డిఎస్పి శ్రీనివాస్ రెడ్డికి స్వల్ప గాయాలైనాయి. ఇట్టి దాడి సందర్భంగా బాధితుల ఫిర్యాదు మేరకు బొమ్రాస్పేట పోలీసులు పోలీసులు 3 కేసులు నమోదు చేయడం జరిగింది. ఇట్టి దాడిలో ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని పాల్గొన్న వారిని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి టెక్నికల్ ఎస్బీ మరియు ఇతర అధికారుల ద్వారా ఆధారాలు సేకరించి వారిపై చర్యలు తీసుకుంటాము. ఇట్టి దాడికి ఉసిగొల్పిన ఎంతటి వారు అయినా సరే ఉపేక్షించేది లేదు. ఇట్టి దాడిలో పాల్గొన్న వారిని వీడియోల ద్వారా గుర్తించామని, వాళ్ళ సెల్ ఫోన్ డేటా ద్వారా వారిని ప్రేరేపించిన వారిని గుర్తిస్తున్నామని, వారిపై కూడా చట్టపరమైన చర్యలు తప్పవని ఐజీ గారు తెలిపినారు. ఇట్టి ప్రెస్ మీట్ లో వికారాబాద్ జిల్లా ఎస్పీ కె నారాయణ రెడ్డి కూడా పాల్గొన్నాడు. సో ఈ విధంగా మరి మీరు అధికారుల మీద ఇట్లా అయిందని చెప్పేసి ఇంత పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చి చేసిర్రు. మొన్న ఇదే దాని మీద, ఇదే రైతుల మీద, ఇదే బాధిత రైతుల మీద, ఫార్మా బాధిత రైతుల మీద ఇదే పోలీస్ అధికారులు దాడులు చేసిరు మొన్న ర్యాలీ ఉన్నప్పుడు. మరి వాళ్ళ మీద కూడా ఒక స్టేట్మెంట్ ఇట్లా ఇవ్వాలి కదా. దాడి చేసిన ఎంత పెద్ద పోలీస్ ఆఫీసర్ అయినా వదిలిపెట్టామో వాడిని 3 చెర్ల నీళ్ళు ఆపిస్తామని చెప్పేసి ఆ రోజు మరి ప్రకటన చేయాలి కదా ఇట్లనే. అంటే పోలీసు వాళ్ళకైతే అధికారులకైతే ఒక రూలు, రైతులకు బాధితులకు ఒక రూలు. వీళ్ళు సచ్చినా పర్లేదు, వీళ్ళు బతికినా పర్లేదు, వీళ్ళు ఆగమైపోయినా పర్లేదు, ఏమైనా పర్లేదు. ఇది దుర్మార్గం అనమాట. ఇంత దుర్మార్గంగా నడుస్తూ ఉంది. ఇప్పుడు నువ్వు ఈ కేసులు పెడతా ఉన్నావు కదా, అసలు భూములు తీసుకోవద్దని చెప్పండి ప్రభుత్వానికి, భూములే తీసుకోవద్దని చెప్పండి. ప్రజలు ఇస్తందుకు అడిగలేరు, ప్రజల కంటే ఎక్కువనా? ఈ ప్రజలు ఇచ్చినటువంటి కట్టినటువంటి పన్నుల వల్లనే కదా, ఆ 5 గ్రామాల ప్రజల పన్నులు కడితేనే కదా మీకు జీతాలు వచ్చేది. ఈ ఐజీకైనా, ఎస్పీకైనా, పోలీస్కైనా, డిఎస్పీకైనా, ఎవరికైనా ఏడికెళ్ళి వస్తాయి జీతాలు? ప్రజలు కట్టిన పన్నుల వల్లనే కదా మీకు జీతాలు వచ్చేటిది. ఇలా ఆ ప్రజలే మాకొద్దు, మీకు మాకొద్దు, ఈ ఫార్మా కంపెనీలు వద్దు, మా భూములు మాకే కావాలి అని చెప్తా ఉంటే ఇంకా ఇది పంచాయతీ అంతా ఎక్కడిది? ఏం ఎవరు భూమి తీసుకోము, మీరు చింతపడకండి, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి ఒక ప్రకటన ఇప్పియండి ముఖ్యమంత్రితోటి.
మీరు ఇంత దుర్మార్గంగా రాత్రిపూట అది చేసి, ఆయన కలెక్టర్ ఏమో మా మీద ఏం దాడి జరగలేదు అంటాడు, ఈయనేమో ఐజీ గారేమో ఈ విధంగా చేస్తారు. చూద్దాం ఏం జరగబోతుందో, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో. పాపం ఇప్పుడు ఈ అబ్బాయి ఎవరు, భోగమోని సురేష్, భోగమోని సురేష్ అనేటువంటి రైతును మాత్రం ఇప్పుడు ఇందులో అడ్డంగా బుక్ చేసేటట్టు కనపడతా ఉంది. ఆయన పేరు ప్రత్యేకంగా ప్రస్తావించరు. ఇప్పుడు ఈయన ఫోటోలో పెట్టి కాంగ్రెస్ సోషల్ మీడియా తిప్పుతూ ఉంది. ఆ తిప్పేటువంటి వాడికి ఆ నిల్లు ఆ పొలం పోతే ఆయనకి బాధ తెలుస్తుంది, ఎంత ఉంటుంది అనేది, ఎంత కష్టం ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది అనేది. ఎక్కడ పోయి మోతేవారులు అందరూ గతంలో పాటలు పాడిన మోతేవారులు అదే కొడంగల్ నుంచి ఎక్కడ పోయారు, ఎడ వండుకుర్రు? ఇప్పుడు కనపడతలేవా ఇలా బాధలు? మన ఊరు పక్కనే కదా, కనబడతలేవా? ఎందుకు రా నాయన ఈ స్వార్థ రాజకీయాల కోసం? మీకు పదవులు కావాలి, మీకు ఇది కావాలి, ప్రజలు ఏమై సస్తేమై మీకేంది, అలా భూములు ఏమైపోతే మీకేంది, ఏదైతే మీకేంది? తిరగబడ్డ కొడంగల్ సీఎం సొంత నియోజకవర్గంలో తిరుగుబాటు, ఫార్మా కంపెనీకి వ్యతిరేకంగా దుద్యాల రైతుల యుద్ధం. ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ రాకను వ్యతిరేకించిన రైతులు, కడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి పైన దాడి, పరుగులు పెట్టిన అధికార యంత్రాంగం, రాళ్లు కర్రలతో వాహనాలపై దాడి చేసినటువంటి గ్రామస్తులు. అల్లుడి కంపెనీ కోసమే రేవంత్ పంతమన్న ఆరోపణలు, ఆకాంక్షలను తొక్కేస్తామంటే తెలంగాణ నేల ఊరుకోదు, తిరగబడుతుంది, తరిమి కొడుతుందన్న కేటీఆర్. సో రేవంత్ పాలనలో తిరగబడని వర్గం ఏముందని హరీష్ రావు ప్రశ్న. సో కాంగ్రెస్ పాలనకు ఇది నిదర్శనమన్న జగదీష్ రెడ్డి. చూడండి, కొడంగల్ తిరగబడి సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో రైతన్నులు కన్నెర్ర చేస్తే ప్రభుత్వం పారిపోయింది. వద్దు మొర్రో అని మొత్తుకుంటున్నా వినకుండా ఫార్మా విషయాన్ని తమపై వెదజల్లేందుకు యత్నిస్తున్న రేవంత్ సర్కారుకు తీవ్ర స్థాయిలో గుణపాఠం చెప్పారు. ఎక్కడ పోయిరా ఇండిపెండెంట్ జర్నలిస్టులు, అదేదో లొటపీస్ జర్నలిస్టులు అని ఉంటుంది ఒక ఇద్దరు ముగ్గురు, ఎక్కడ పోయిరా వాళ్ళందరూ? కనబడతలేదు ఈ ఫార్మా ఇదంతా కూడా సెలెక్టివ్గా కొన్ని కొన్ని పాయింట్స్ తీసుకొని ఇంత ఇంత ఆందోళన జరుగుతూ ఉంటే కనపడతలేవు మనకు. సిగ్గు అనిపిస్తుంది ఇక చెప్పుకోకూరిగా మీరు. వాడు పొద్దుగా రఘు అది ఎంత తెలివి కలోడు అంటే వాడు మాట్లాడుతా మాట్లాడుతా మళ్ళీ కేసీఆర్ అట్లా చేసిండు ఇట్లా చేసిండు. అరే ఈడ నిన్న ఏం జరిగిందో చెప్పురా బాబు క్లియర్గా, అది చెప్పు. కేసీఆర్ అది చేసిండు, కేసీఆర్ ఏది చేసిండు, ఆయన కూసోబెట్టిరు ఓడబెట్టిరు, ఇంట్లో కూసోబెట్టిరు, అయిపోయాయి ప్రజలు. ఆ చరిత్రనే ఒడిచింది అది కథ. నెక్స్ట్ ఎవరు గెలుస్తారో ఏం గెలుస్తారో మళ్ళీ అదే ప్రజలు డిసైడ్ చేస్తారు. ఈ ప్రభుత్వం గెలుస్తుందా, మళ్ళీ కేసీఆర్ గెలుస్తాడా, ఎవరు గెలుస్తారో ప్రజలే డిసైడ్ చేస్తారు, నువ్వు నేను కాదు డిసైడ్ చేయాల్సింది. దీని గురించి చెప్పురా అంటే మళ్ళా కేసీఆర్ మళ్ళీ అది మళ్ళీ ఇది, ఈ తెలివి కల్లా మాటలు బంద్ చేసేయరు. ప్రజల మనోభావాలతోటి ప్రజల ఈ దీంతో ఆడుకోవద్దు, చాలా భయంకరంగా ఉంటుంది రిజల్ట్.
తమ జోలికి వస్తే ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతామని హెచ్చరించేంత పనిచేశారు. సొంత సీఎం సొంత నియోజకవర్గంలో ఈ ఘటన చోటు చేసుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సాక్షాత్ కలెక్టర్ పైన జనం తిరగబడి తమ నిరసన తెలియజేయడం చర్చనీయాంశంగా మారింది. కొన్ని నెలలుగా కొడంగల్ నియోజకవర్గంలో ఫార్మా కంపెనీకి వ్యతిరేకంగా రైతులు పోరాటం చేస్తున్నారు. నిరసన దీక్షలు, ధర్నాలతో హోరెత్తిస్తున్నారు. అయినా వినకుండా ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ పేరుతో ఊళ్ళలోకి అధికార యంత్రాంగాన్ని రావడం వారి సహనానికి పరీక్ష పెట్టినంత పని అయింది. దీంతో రైతులు ఏకమై అధికారులను పరుగులు పెట్టించారు. సో కాబట్టి ఈ రకంగా వద్దు అని చెప్తా ఉన్నా వచ్చి వాళ్ళు అభిప్రాయ సేకరణ తీసుకొని పోతే ఏం చేస్తారు? ఫైనల్గా అందరూ ఒప్పుకున్నారని రాసుకుంటారు వీళ్ళు. తీసుకొని పోతే రైతులు తిరగబడతారు. ఇది.